Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ నైన్టీన్త్. సో ఈ నైన్టీన్త్ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళు ఎంత స్థాయికి వెళ్తారు, మరి వెళ్ళినా కూడా గుర్తింపు వస్తుందా రాదా అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇవన్నీ మనతో మాట్లాడడానికి కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే వంశీ.
సార్, నైన్టీన్త్ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు ఈ మంత్ కానీ, అసలు పూర్తిగా ఎంత కష్టపడినా పేరు అదంటూ ఉంటారు, కష్టానికి ఆ పేర్లు అదంటూ ఉంటారు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బేసిక్గా వీళ్ళు?
నైన్టీన్ అనేది అద్భుతం నాన్న. అంటే one of the finest date of births. ఆది అంత కలయిక, one nine ఆది అంత.
Okay nine okay
ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు సాధించలేదంటూ ఏది ఉండదు.
ఓకే
బట్ రాంగ్ నంబర్స్ పెట్టేస్తే చేతులు కాళ్ళు కట్టేసి పరిగెత్తమంటే పరిగెత్తలేరు. నైన్టీన్త్ ఇప్పుడు చాలామంది నేను చూసిన వాళ్ళు నా దగ్గర రాకముందు ఎన్నో ఇబ్బందులు. నైన్టీన్ అంటే వ్యాపారం బాగా చేయాలి, ఎందుకంటే సూర్య భగవానుడు దీవెనలు. వన్ ప్లస్ నైన్ అంటే వన్.
ఓకే
సూర్య భగవానుడు అంటే creative mind, leadership qualities, dominating and రిస్కులు ఎవరు చేయలేని రిస్క్ తీసుకొని బ్రహ్మాండమైన సక్సెస్ సాధించేది నైన్టీన్.
ఓకే
నేను చాలామంది నైన్టీన్ పుట్టిన వాళ్ళు చూశాను, వాళ్ళ పేరులో సిక్స్ లెటర్స్ ఆటంకాలు. నైన్టీన్ అంటే వన్, వన్కి సిక్స్కి పడదు, ఎయిట్ లెటర్స్.
పడు
సో ఈ నైన్టీన్ పుట్టిన వాళ్ళు సిక్స్ లెటర్స్లో వాళ్ళు విపరీతమైన కోపం, హెల్త్ ప్రాబ్లమ్స్. ఎయిట్లో వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే బీటెక్ చేయాలి, four years, five years, six years అన్న చదువుతూనే ఉంటారు. సో ఎయిట్ లెటర్స్లో వన్ వన్కి ఎయిట్కి పడదు.
ఓకే
సో ఈ వన్లో పుట్టిన వాళ్ళు, నైన్టీన్లో పుట్టిన వాళ్ళ పేరు ఫైవ్ లెటర్స్లో, సెవెన్ లెటర్స్లో, నైన్ లెటర్స్లో, టెన్ లెటర్స్లో ఉంటే అద్భుత విజయాలు.
ఓకే
కొన్ని పేర్లు చదువుతాను. ఈ నైన్టీన్త్ పుట్టి కోట్లు సంపాదిస్తున్న ముఖేష్ అంబానీ గంటకి తొంభై కోట్లు. ఇందిరాగాంధీ అసలు అమ్మాయిలు ఇంట్లోంచి బయట రావడానికి భయపడే ఆ రోజుల్లోనే ప్రధానమంత్రి అయ్యి, డమ్మీ ప్రధానమంత్రి కాకుండా ఒక ఐరన్ లేడీ, అంటే అమ్మాయిలు సాధించలేదంటూ ఏదీ లేదు, అవకాశం ఇస్తే శక్తి చూపిస్తామని ఒక నిజంగా ఒక she's a strong lady.
yeah
And Shobha Yarlagadda, Mohan Babu గారు, ఛత్రపతి శివాజీ, మన hero Varun Tej, Y S Vijayamma, Sid Sriram, Kajal Aggarwal, Rajendra Prasad, Rahul Gandhi.
okay
So ఈ లిస్ట్లో చెప్పాలంటే కొంచెం వెనకబడింది నిజంగా రాహుల్ గాంధీ గారే. నైన్టీన్త్న పుట్టారు. బట్ ఇక డిఫెక్ట్ ఏమైందంటే nineteenth June nineteen seventy birth month year కొడితే నేను ఆరు పడదు ఆరు పడదన్నా కదా, ఆయన వన్ బై సిక్స్, ఆయన వన్ బర్త్ డెస్టినీ సిక్స్.
okay అవును. ఓకే
ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగు వెనక్కి వేయాలి. ఎప్పుడో పది పదహైదు క్రితమే ఆయన పిఎం అవ్వాల్సిన వాడు ఒకటి బై ఆరు కాంబినేషన్లో నిజంగా ఆయన పోరాడుతున్నాడు. ఆయన కాబట్టి ఇంత పోరాడుతున్నాడు, ఇంకొకరైతే ఇంత కూడా పోరాడలేరు.
అవును,
బట్ స్టిల్ ఆయన వెళ్ళాల్సిన రేంజ్కి వెళ్ళలేదని నాకైతే మనసులో బాధ.
ఖచ్చితంగా.
ఆయన పేరులో కూడా ఒక లెటర్ మార్చుకోగలిగితే హీల్ డెఫినెట్లీ, ఎందుకంటే ప్రధానమంత్రి అయ్యేది అనేది ఒకరికో ఇద్దరికి వచ్చే అవకాశం. ఆయన ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ మ్యారేజ్ కూడా జరగలేదు, అది చాలా బాధ నాకు. అంత గొప్ప వంశము, దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన వంశంలో పుట్టిన ఒక మహానాయకుడికి అన్ని సకాలంలో, అంటే నా లైఫ్ మ్యారేజ్, సంతానం, అంటే దేశానికి నెక్స్ట్ వారసుడిని ఇవ్వాలి కదా, అక్కడ బాధ నాకు.
అవును. Okay
ఎందుకంటే నాకు ఇందిరాగాంధీ గారు అంటే చాలా ఊహ తెలియనప్పుడే ఇష్టం.
okay okay sir.
And ఈ నైన్టీన్త్ పుట్టి కూడా వీళ్ళు ఇబ్బంది పడ్డానికి కారణం వీళ్ళ పేరులో రాంగ్ వైబ్రేషన్స్.
Okay.
ఈ నైన్టీన్త్ పుట్టిన కొంతమందిలో ఝాన్సీ రాణి, ప్రతిభా పాటిల్, హర్షా భోస్లే, మంగల్ పాండే వీళ్ళంతా గొప్ప వాళ్ళు ఉన్నారు.
అవును.
సో నైన్టీన్త్న పుట్టిన వాళ్ళకి పేరులో సిక్స్ ఎయిట్ ఆటంకాలు, black green negative colours, yellow blue orange positive colours.
Okay
ఈ నెగిటివ్ నంబర్స్ని అవాయిడ్ చేసుకోగలిగితే వీళ్ళకి మంచి సక్సెస్ ఉంటుంది, బ్లాక్ అండ్ గ్రీన్ అవాయిడ్ చేసుకుంటే.
ఓకే. లక్కీ నెంబర్, స్టోన్స్ కూడా చెప్పండి సార్.
లక్కీ నంబర్ వచ్చి వన్ వీళ్ళకి. Lucky stone ruby, Ruby వచ్చి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, అందుకని నేనేమంటానంటే తక్కువ కాస్ట్లో సక్సెస్ బాగా రూబీ మంచి.
Okay.
ఈ రూబీ వేసుకుంటే మనం మన ఏరియాలో నాయకుడిగా, సో కొంచెం మంచి నాయకుడికి ఇచ్చాము ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి ఇచ్చాము మినిస్టర్. సో ఆ నాయకత్వ లక్షణాలు లక్షణాలు వచ్చిన తర్వాత సేవ చేసే గుణం కూడా రూబీకి ఉంటుంది. నేను చాలామంది పొలిటీషియన్స్కి ఇచ్చాను. ప్రజెంట్ తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. ఆయన జగన్ గారు టికెట్ ఇవ్వలేదు. ఈయన మంచి వ్యక్తి, కొంచెం నోరు కూడా అంటే డామినేటింగ్ కాదు, Soft nature, contractor.
Okay.
So నాకు ఫోన్ చేశారు, అన్నా అన్నా అంటే అన్నా చెప్పన్నా టికెట్ ఇవ్వలేదు, నెక్స్ట్ స్టెప్ ఏంటి? సో నేను సార్ మీరు జనసేనకి వెళ్ళిపోండి సార్, టికెట్ డిక్లేర్ చేసేస్తున్నారు టూ డేస్లో, వెళ్ళిపోండి సార్, పవన్ గారు మంచోరు. వెళ్ళి కలిశారు. కలిస్తే మీలాంటి పెద్దవాళ్ళు, సిట్టింగ్ ఎమ్మెల్యే, చిత్తూరు ఎమ్మెల్యే ఆయన, సార్ మీలాంటి పెద్దవాళ్ళు వస్తే మంచిదే కానీ నేను టికెట్ కన్ఫర్మ్ చేయను సార్ అంటే నేను ఓకే వెళ్ళిపో, పార్టీలోకి వెళ్ళిపో ఫస్ట్ జాయిన్ అయిపోయారు.
ఓకే.
టూ డేస్ తర్వాత ఆయనకే డిక్లేర్ చేశారు.
ఓకే.
సో నాకు ఫోన్ చేశారు, నేను తిరుపతి నాకు తెలియదు, అరవై ఐదు వేలు వస్తాయి సార్ అని చెప్పాను. అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఓట్లతో గెలిచారు.
Okay, super.
And తిరుపతిలో ఎంపీ వైసీపీ క్యాండిడేట్ వచ్చి మన మన క్లయింటే గురుమూర్తి గారు. ఏడు అసెంబ్లీలు తెలుగుదేశం గెలిస్తే ఆయన ఇరవై ఆరు వేలతో గెలిచారు ఆయన YCP.
Okay okay
అంటే నేను చెప్పేది ఇక్కడ పార్టీలు కాదు, నా మనుషులు, నా క్లయింట్స్ నాకు దేవుళ్ళు.
ఓకే
నేను వాళ్ళకి మంచి జరిగేలాగా, దేవుడు వాళ్ళని దీవించేలా కరెక్షన్స్ ఇస్తాను.
ఓకే.
సో మన కరెక్షన్స్ వల్ల మిరాకిల్స్ జరిగి మంచి జరుగుతున్నాయి. సో మీ పేరులో రాంగ్ నంబర్ ఉందా, మంచి నంబర్ ఉందా తెలుసుకోవడానికి నంబర్ ఇస్తాను. మీ డీటెయిల్స్ పెట్టండి, పేరు బాగుందో చెప్తాను. బాగుంటే లక్కీ, బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోండి. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight. ఏ నంబర్ రాంగ్ ఉంది కూడా వాయిస్ ఇస్తాను, వీలైతే ఫోటో పెడతాను, వాళ్ళకి క్లియర్గా వాళ్ళకి పిక్చర్ చూపిస్తాను.
Okay sir. Okay
And when they are interested they can take my appointment.
okay sir, nineteenth పుట్టిన వాళ్ళు ఈ జూన్లో ఎలా ఉండబోతుంది అంటారు?
నాన్న ఈ జూన్ అనేది సిక్స్ నైన్టీన్ అంటే వన్ వన్కి సిక్స్కి పడదు.
అవును.
సో ఈ జూన్ కంప్లీట్లీ బ్యాడ్, అన్ని రివర్స్.
ఓకే
అంటే ఒక డబ్బు ఇన్వెస్ట్ చేస్తే కూడా రాంగ్, భూమి కొనడానికి పోయినా డబ్బులు ఇరకపోతాయి. సో ఈ జూన్లో జాగ్రత్తగా ఉండి జూలై నుంచి వీళ్ళు రైజ్ అవుతారు. July August will be the peak of their career.
okay
ఆగస్ట్లో వీళ్ళు పట్టిందల్లా బంగారం, వీళ్ళకి హెల్పింగ్ హ్యాండ్, శాలరీలో గ్రోత్, డెవలప్మెంట్, గుడ్ న్యూస్లు ఉంటాయి. And September, October, November, December చాలా, even two thousand twenty six జనవరి కూడా వీళ్ళు బ్యాంక్తో స్టార్ట్ చేస్తారు.
okay sir, thank you. మీ అదృష్టాన్ని చెక్ చేసుకోవాలనుకుంటే కింద కనపడే నెంబర్కి ఒక్కసారి ఒక మెసేజ్ పెడితే మీ అదృష్టం ఏంటో తెలుసుకోవచ్చు. Thank you sir, thank you so much.